Hello అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో వచ్చేసి మంచి మేకప్ హెల్దీ బ్రెయిన్స్ తెచ్చాను, అది fry చేస్తున్నాను. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు బ్రెయిన్. ఇలా fry చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మంచి స్పైసీగా చేసి చూపిస్తున్నాను. ఎలా చేశాను అనేది చూసేయండి. brain fry కోసము నేను టూ బ్రెయిన్స్ తెచ్చాను. ఫస్ట్ ఇది ఉప్పు నీళ్ళలో కాసేపు నానబెట్టి కడిగేసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ స్టవ్ ముట్టించేసుకుందాం. ఒక చిన్న కడాయి ఒకటి, కొద్దిగా ఆయిల్, ఒక రెండు స్పూన్లంత ఆయిల్. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో సన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ ఆనియన్ ఇది వేస్తున్నాను. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి చిన్నగా తరిగేసాను, ఇది కూడా యాడ్ చేస్తున్నా. అలాగే కొంచెం కొత్తిమీర తరుగు, కొద్దిగా పుదీనా తరుగు. ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టి fry చేద్దాము. ఆనియన్ కొద్దిగా వేగడానికి టైం పడుతుంది, ఒక టూ మినిట్స్. కొంచెం రంగు మారేంత వరకు వేయించుదాము. ఆనియన్ కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక వన్ మినిట్ పాటు fry చేస్తే సరిపోతుంది, ఒక నిమిషం సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన ఒక నిమిషం తర్వాత ఇందులో కడిగి పెట్టేసుకున్న బ్రెయిన్ యాడ్ చేసేద్దాము. ఆయిల్లో కాసేపు మగ్గితే బ్రెయిన్ చాలా టేస్ట్ వస్తుంది. ఇంకా లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్లో ఒక మూడు నాలుగు నిమిషాలు బ్రెయిన్ ఉడికించిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ కారం పొడి, అలాగే హాఫ్ స్పూన్ వరకు ఉప్పు. ముందు ఉప్పు నీళ్ళు వేసి కడుగుతాం కాబట్టి కొద్దిగా తక్కువ వేసినా సరిపోతుంది. కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా వేసేసి కలిపేసుకుందాం. ఇప్పుడు బ్రెయిన్స్ ఉన్నాయి కదా, వీటిని స్మాష్ చేసేద్దాం మంచిగా. బ్రెయిన్ ఎప్పుడు మంచి స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. లో ఫ్లేమ్లో పెట్టి అడుగు అంటకుండా స్పూన్తో గీరుతూనే మంచిగా ఉడికించాలి బ్రెయిన్ని. వాటర్ ఏం యాడ్ చేయం కాబట్టి అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. మంట మాత్రం లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉడికించాలి మంచిగా. లో ఫ్లేమ్లో పెట్టేసే మంట ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల వరకు అడుగు అంటకుండా స్పూన్తో గీరుతూ ఉడికిస్తే సరిపోతుంది. brain fry అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దింపేసుకొని టేస్ట్ చేసేద్దాము.
టేస్ట్ చేసేద్దాము బ్రెయిన్ ఫ్రైని. స్పైసీగా వచ్చింది, స్మెల్ అయితే అదిరిపోయింది, ఇప్పటికైతే కాలుతుంది. చాలా బాగుంది టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చింది అసలు. స్పైసీగా ఉంటేనే బాగుంటుంది బ్రెయిన్ ఎప్పుడు. చాలా బాగా వచ్చింది. రోటీస్లో కూడా అదిరిపోతుంది టేస్ట్ అసలు. ఇది రోటీస్లోకి ఏ రోటీ అయినా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.